అప్పట్లో ఇదే ఆల్ ఇన్ వన్. అసలైన అడ్వాన్స్ టెక్నాలజీ కూడా ఇదే. ఒక మాటలో చెప్పాలంటే ఇప్పటికీ దీన్ని బీట్ చేసింది లేదంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే కరెంట్ లేనప్పుడు ఇది వెలుగునిచ్చేది. ప్రపంచం నలుమూలలా జరిగే వార్తా విశేషాలు చెబుతూ విజ్ఞానం పెంచేది. ఆడియో క్యాసెట్ రూపంలో సాంగ్స్ వినిపిస్తూ వినోదం పంచేది. ఇందులో charging light, F M, audio cassette కోసం మ్యూజిక్ సిస్టమ్ ఉండేది. ఇప్పుడు స్మార్ట్ ఫోన్లో ఇవన్నీ ఉన్నా అందులో వచ్చినంత ప్రశాంతమైన లైటు, సౌండ్లు లేదు. కాబట్టి దీన్ని అసలైన ఆల్ ఇన్ వన్ అనొచ్చు. ఇప్పటి తరానికి ఇది పెద్దగా తెలియకపోయినా నైంటీస్ కిడ్స్ లేదా అంతకంటే ముందు వారికి దీన్ని చూడగానే తమ చిన్ననాటి రోజులు గుర్తుకొస్తాయి. నిజానికి ఇది అందరి ఇళ్ళల్లో ఉండేవి కావు. కానీ ఊళ్ళో ఎవరి ఇంట్లో ఉన్నా ఆ విషయం ఊరంతా తెలిసేది. అప్పట్లో టెక్నాలజీ లేకున్నా దీని క్రేజ్ అలా ఉండేది మరి. ఇంతకీ ఇది మీకు గుర్తుందా? దీన్ని మీ ప్రాంతంలో ఏమని పిలిచేవారో కామెంట్ చేయండి.